విప్ర వాగ్దేవి వైభవం అని చెప్పి ఎంత గొప్ప టైటిల్ పెట్టారో, నేను చూడగానే చాలా చాలా నచ్చింది నాకు ఆ టైటిల్. ఎంత గొప్పగా ఉంది విప్ర వాగ్దేవి వైభవం అని చెప్పి. నిజంగా ఇక్కడ ముఖ్య ముఖ్య సరస్వతి అన్నట్టు ఎంతోమంది అందరూ లక్ష్మీ పార్వతి సరస్వతి దేవిలాగా అందరూ త్రిశక్తి దేవాలయంలో త్రిశక్తి స్వరూపిణులుగా ఎంతోమంది చక్కగా ఇక్కడ అందరూ కళకళలాడుతూ ఈ ప్రాంగణం అంతా ఎంతో బాగుంది. మీ అందరికీ కూడా నేను ఒక ఆధ్యాత్మిక సంగీత గాయని. నేను నా ప్రోగ్రామ్స్ అన్నీ హిందూ ధర్మం ఛానల్లో, తర్వాత టీటీడీ ఎస్విబిసి ఛానల్లో మరియు భక్తి టీవీలో రెగ్యులర్గా నా వాయిస్ మీ అందరికీ పరిచయము. నేను ఎన్నో భక్తి గీతాలు ఎన్నో సొంతగా స్వరపరిచి టీటీడీ వారికి అనేక కార్యక్రమాల్లో నేను తొంభై మూడు నుంచి ఇప్పటిదాకా టీటీడీ వారికి ఎన్నో కార్యక్రమాలు చేశాను. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఒక ఒక చిన్న టోకెన్గా మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా నేను ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి మీ అందరికీ ఆసక్తి ఉన్న వాళ్ళందరికీ చాలా అతి తక్కువ ఫీజు తోటి నామినల్గా పెట్టి నేను మీ అందరికీ మంచి మంచి కీర్తనలు నేర్పిస్తానని ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన కార్యవర్గ సభ్యులకి నేను అన్ని వివరాలు చెప్పి నేను ఆ గ్రూప్ క్రియేట్ చేసి నేను వారికి ఇస్తాను. వారి ద్వారా మీరందరూ నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much. ఒక చిన్న పల్లవి పాడి నేను ముగిస్తాను. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి ఎట సింగారాలకే మరుదు, కాముని తల్లి ఎట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి ఎట సింగారాలకే మరుదు, కాముని తల్లి ఎట చక్కదనాలకే మరుదు. సోమునితో బుట్టువట సొంపు కలలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. శోభానే శోభాని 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 శోభాని. ధన్యవాదాలు.
Hi, this is Rocket Raghava. Please like and subscribe బ్రాహ్మణ సంక్షేమ వేదిక YouTube channel.
బ్రాహ్మణ సంక్షేమ వేదిక యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.